స్వస్తికి ఒక పెద్ద Bulk order వచ్చింది. Bulk order అంటున్నావు, ఎన్ని ఐటమ్స్ ఆర్డర్ చేశారు ఏంటి అనేగా మీ డౌట్. సో చందన గారు from Tirupati, she order total 15 items from Swasti. So ఏంటి టోటల్ 15 ఐటమ్స్ ఏంటబ్బా అనే కదా చెప్తా. So she ordered 4 pair of earrings, 2 pair of kadas, 2 pair of bracelet chains and 7 pair of chains. Wow, crazy కదా. నాకైతే అస్సలు ఐడియా లేదు ఈ వీడియో ఎన్ని పార్ట్స్ డివైడ్ అవుతుంది అనేది, because she ordered so much stuff కదా. అవన్నీ మీకు చూపించాలంటే మరి లెంత్ అవుతుంది కదా. సో దానికని నేను ఈ వీడియో కొన్ని పార్ట్ వైజ్ పెడదాం అనుకుంటున్నా. సో ఫ్రమ్ లాస్ట్ 5-6 డేస్ నుండి చందన గారు అయితే continuously in touch with Swasti, DM చేశారు. అసలు స్వస్తిలో ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, ఏమున్నాయి అని చూసి మరి ఒక 15 ఐటమ్స్ అయితే ఆర్డర్ చేసుకున్నారు. సో హ్యాపీ. ఇంకా తను చాలా స్టఫ్ అయితే ఆర్డర్ చేసింది. ఇంకా మీరు అవి ఏమేమి ఆర్డర్ చేసిందో చూడాలంటే నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయాల్సిందే. సో నెక్స్ట్ వీడియో కోసం stay tune and don't forget to follow Swasti Jewellers. So Chandana గారు, thank you so much అండి, స్వస్తిని నమ్మి మీరు ఆర్డర్ పెట్టినందుకు. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఇట్లనే ఉండాలి. అండ్ స్వస్తిలో ముందు ముందు చాలా మంచి కలెక్షన్, యూనిక్ ప్యాటర్న్స్ అయితే రాబోతున్నాయి. సో మీరు కూడా ఇంకా స్వస్తి కలెక్షన్స్ చూడాలంటే డిఎం చేయండి, లింక్ అయితే బయోలో ఉంటుంది. And don't forget to follow Swasti Jewellers.